గూడూరు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల గత సమ్మెకాలపు ఒప్పందాల జీవోలను వెంటనే విడుదల చేయాలని, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను ప్రైవేటు ఏజెన్సీలకు అప్పచెప్పరాదని, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని గూడూరులో సీఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె రెండో రోజు కొనసాగింది. సమ్మెను ఉద్దేశించి సీఐటియు డివిజన్ కార్యదర్శి జె మోహన్ మాట్లాడుతూ, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు గతంలో పదిహేడు రోజుల పాటు సమ్మె చేస్తే మున్సిపల్ అధికారులు కార్మికులతో చేసుకున్న ఒప్పందాలలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని, సర్వీస్ అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామని, చనిపోయిన పారిశుద్ధ్య కార్మికులకు మట్టి ఖర్చులకు ఇస్తామని, చనిపోయిన పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని హామీ ఒప్పందాలు చేసుకోవడం జరిగిందని, కానీ ఆ ఒప్పందాలను జీవోల రూపంలో ఇవ్వకుండా కార్మికులను మోసం చేశారని, దీనికి తోడు పారిశుద్ధ్య కార్మికులను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించడానికి చూస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరూ పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సంఘం నాయకులు శాంతన్న, మనోహర్, అమ్మ, గుంతన్న, రాము, వెంకటేశ్వరమ్మ, గ్రేస్ అమ్మ, సూర్యశేఖర్, లక్ష్మీదేవి తదితర కార్మికులు పాల్గొన్నారు.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు వెంటనే అమలు చేయాలి. గత సమ్మె ఒప్పంద కాలపు నిర్ణయాలను వెంటనే అమలు చేయాలి. గత సమ్మె కాలపు జీవోలను వెంటనే అమలు చేయాలి. గత సమ్మె కాలపు ఒప్పందాల జీవోలను వెంటనే అమలు చేయాలి. గత సమ్మె కాలపు ఒప్పందాల జీవోలను వెంటనే కూడా మరి మున్సిపల్ కార్మికుల సమస్యలు న్యాయమైనవి, వారి సమస్యలు వెంటనే పరిష్కరించాలని అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాక మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఇప్పటిదాకా మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమస్యలు పరిష్కరించలేదు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు గతంలో పదిహేడు రోజుల పాటు చేసిన సమ్మె సమ్మె సందర్భంగా చేసుకున్నటువంటి ఒప్పందాలను జీవోల రూపంలో విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలకు దిగడం జరిగింది. ఈ సమ్మెలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిఐటి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మిక పారిశుద్ధ కార్మికులంతా సమ్మెలోకి రావడం జరిగింది. గత పదిహేడు రోజుల సమ్మె కాలంలో మరి మున్సిపల్ కార్మికులకు ఒప్పందాలు అరవై వయసు అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు వయసు పెంపు చేయాలని ఒప్పందం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన మున్సిపల్ కార్మికులకు మట్టి ఖర్చులకు మరి పెంచాలని పెంచుతామని కూడా ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈరోజు మున్సిపల్ కార్మికులు అరవై ఏండ్ల సర్వీస్ వచ్చే వయసు వచ్చేసరికి ఏ ఒక్క రూపాయి లేకుండా రిటైర్మెంట్ చేసేస్తున్నారు, అంటే ఇండ్లకు పంపించేస్తున్నారు. కాబట్టి అట్లా కాకుండా అరవై ఏళ్ళ నుంచి అరవై రెండు సంవత్సరాల వయసు వరకు వయోపరిమితి పెంచాలని ఆ రోజు ఒప్పందంలో మరి ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. కానీ ఒప్పందాలు చేసుకున్నారు కానీ జీవోలు మాత్రం విడుదల చేయలేదు. ఆ జీవోలు ఇప్పుడు విడుదల చేస్తే మరి దాదాపు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులందరికీ న్యాయం జరిగినట్లు ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే వయసు అరవై ఏళ్ళ అరవై సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇళ్ళకి పంపించే పరిస్థితి ఉంది. మరి అటువంటి వాళ్ళకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోలని వెంటనే విడుదల చేసి అమలు చేయాలి. అదేవిధంగా ఆప్కాస్ని రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆప్కాస్ని రద్దు చేసినా మాకు నష్టం లేదు, మున్సిపల్ కార్మికులకు నష్టం లేదు. కానీ ఆప్కాస్ని రద్దు చేసి వెంటనే మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను రెగ్యులర్ చేయాలని మేము సిఐటియుగా మరి మున్సిపల్ కార్మికుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలా, లేకపోతే ఈ సమ్మె మరి ఇంత ఉధృతం కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కార్మికులు, ఎందుకంటే కరోనా కాలంలో రాష్ట్ర దేశ ప్రధాని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రతి ఒక్కరూ పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు నాయకులు కానీ అధికారులు కానీ అందరూ ఇళ్లలో కూర్చుంటే ప్రాణాలకు తెగించి మరి వారి ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు కరోనా బారిన కాపాడుకుంటూ కరోనాను వ్యాప్తి చెందకుండా అడ్డుకుంటూ మరి శుభ్ర పట్టణాన్ని శుభ్రం చేసుకుంటూ మరి ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి మా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు మాత్రం ఇంతవరకు న్యాయం చేయడం లేదు. ఆ రోజు ఏదో కరోనాలకు కరోనా డ్యూటీలు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం కేవలం వాళ్ళకి దండలేసి శాల్వాలు కప్పి చప్పట్లు కొట్టి వదిలేసుకునింది. ఈరోజు ఆ ప్ర ఆ రోజున ఆ కార్మికులు పనిచేయకపోయింటే అదే కరోనాలో ఈ రాష్ట్రం మొత్తం అట్టుడికిపోయేది, రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందేది. ఎంతోమంది ప్రాణాలని కాపాడిన వాళ్ళలో కూడా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. వారి సేవలను గుర్తించైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వారికి ఇచ్చినటువంటి ఒప్పందాల జీవోలను వెంటనే విడుదల చేయాలా, విడుదల చేసి వాటిని వెంటనే అమలు చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు జే మోహన్, సిఐటి డివిజన్ కార్యదర్శి, గూడూరు.